కులశేఖర మహానుభావులు భగవానుణ్ణి పొందటం కోసం మనకు కావలసింది కేవలం భక్తి ఒక్కటేను, అది తప్ప ఇతరమైనటువంటి ఏ అర్హత మనకు ఉండవలసినటువంటి అవసరం లేదు అని చెప్పినటువంటి వాళ్ళై, అయ్యా ఆ భక్తి ఒక్కటి నీకుంటే చాలు అని అని చెప్పి అంటే, స్వామి నాకు ఏ విధమైనటువంటి ధర్మం, అర్థం, కామం ఇంకోటి కూడా నాకు అవసరం లేదయ్యా అని చెప్పి ఈయనంటే, అదేమిటి ఏమీ అవసరం లేకపోతే ఎలాగయ్యా, నువ్వేదో పెద్ద మోసం చేయబోయేవాడు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావే అని పరిహాసంగా అన్నట్ట స్వామి. అంటే దానికి సమాధానంగా కులశేఖరుల వారు స్వామికి విజ్ఞాపన చేస్తున్నారు. దివి వా భువి వా మమాస్తు వాసో నరకే వా నరకాంతక ప్రకామం అవధీరిత శారదారవిందౌ చరణౌ తే మరణేపి చింతయామి. నువ్వు ధర్మము అర్థము వద్దని చెప్పి అంటున్నావే, ధర్మాచరణ లేకపోతే, అది చెయ్యకపోతే నీకు స్వర్గం ఏ విధంగా వస్తుందయ్యా అన్నాడు. అంటే నాకు స్వర్గమే అక్కర్లేదు స్వామి అన్నాడు. స్వర్గం అక్కర్లేదన్నావు బాగానే ఉంది, కానీ ధర్మాన్ని ఆచరించకపోతే నరకానికి పోయే ప్రమాదం కూడా ఉంది కదా, ఆ విషయమన్నా నువ్వు ఆలోచన చేసావా అన్నాడు. అంటే నరకం వచ్చినా ఏం పర్వాలేదు రానివ్వండి అన్నాడు. అనేసరికి స్వామి ఒక్కసారి ఆశ్చర్యపోయారట. అదేమిటయ్యా, ఎవరన్నా నరకానికి పోతాము అని చెప్పి అంటే భయపడతారే వాళ్ళు, నువ్వేమో నరకానికి పోతే నాకేమి అని చెప్పి అనేస్తున్నావే, అంత సులభంగా ఎలా అనగలుగుతున్నావు నువ్వు? నిజమేనా నువ్వు చెప్తోంది, ఏమన్నా నన్ను మోసం చేయడానికి అంటున్నావా ఇలాంటి మాటలు అని చెప్పి అన్నట్ట. అంటే లేదు స్వామి, నువ్వెవరివి అసలు, నరకాంతక అన్నాడు ఆయన్ని, ఆ నరకాన్నే అంతం చేసేటువంటి వాడివి అని చెప్పి. అంటే నన్ను స్మరిస్తే నీకు నరకం రాదని ఎవరన్నా చెప్పారటయ్యా అన్నట్టే. లేదు స్వామి, నిన్ను స్మరణ చేస్తే అని కాదు, ఒకానొకప్పుడు ఇంద్రాదులందరూ వచ్చి ప్రార్థన చేస్తే నువ్వు వెళ్ళావు, నరకాసురుణ్ణి సంహరించేశావు. అదే అంతకుముందు బ్రహ్మాది దేవతలందరూ వెళ్ళి నిన్ను ప్రార్థన చేయంగానే వచ్చావు, రావణాసురుణ్ణి సంహరించేశావు. ఇలా రావణ నరకాసురుల్లాంటి రాక్షసులందరినీ దుర్మార్గులందరినీ నువ్వు అతి సులభంగా సంహరించేశావే, కాబట్టి వాళ్ళకన్నా నీచమైనటువంటి వాడిని నేను, అలా నీచమైనటువంటి నన్ను మాత్రం నువ్వు ఎందుకు చంపకుండా ఉంటావయ్యా? నాలో ఉండేటువంటి ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో, దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటినీ సంహరించడానికి నీకే సామర్థ్యం ఉంది.
నేను అందరికన్నా కూడాను అధమాధముడైనటువంటి వాణ్ణి. ఇప్పుడు నన్ను సంహరించలేదనుకో, నీకున్నటువంటి బిరుదులకి అపకీర్తి కలుగుతుంది. నాకేం పోయింది గనక, నేను ఎలాగూ పాపిష్టివాణ్ణి, నేను ఎలాగూ నరకాలు అనుభవిస్తాను, నన్ను దుర్మార్గం, నన్ను పట్టించుకునేవాడు ఎవడు? నీకు ఉన్నది చూసావా ఈ బిరుదు నరకాంతక అని చెప్పి, ఇంత గొప్ప బిరుదు నువ్వు ఎలా వదులుకుంటావు చెప్పు.